కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ పేరుతోటి పనిచేయిస్తా ఉన్నారు. నో పర్మనెంట్, పర్మనెంట్ చేయమంటున్నారు. జీతభత్యాలు ఎన్ని సంవత్సరాలు పనిచేసినా కూడా జీతభత్యాలు పెంచడం లేదు. జీతభత్యాలు పెంచమని చెప్పి చెప్తున్నారు. యజమానులకు అనుకూలంగా ఉండాలి అనేటువంటి దీంతో is of doing business అనే విధానాన్ని అమలు చేస్తూ యజమానులు కొమ్ము కాసేటువంటి విధానాలే అమలు చేస్తున్నారు. పెట్టుబడిదారులకి భూములు అతి చౌకగా ఇస్తున్నారు. విశాఖ ఋషికొండలో ఎకరా 99 పైసలకి ఇవ్వడం, లూలు మాల్కి అతి చౌకగా భూములు అప్పగించడం అనేది ఇది ప్రజల సంపద, ఎవరు బాబుగారు సొమ్ము కాదు. ప్రజల సంపదని ఈ రకంగా పెట్టుబడిదారులకి ధనవంతులకి కట్టబెట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. ఈరోజు పర్మనెంట్ చేయాలి. 240 రోజులు పనిచేసిన కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. రాష్ట్రంలో ఈరోజు 3 లక్షల మంది అవుట్ సోర్స్ పేరుతో ఉన్నారు. స్కీమ్ వర్క్ కార్మికులు ఉన్నారు. వీళ్ళని కార్మికులుగా గుర్తించడం వల్ల ఈఎస్ఐ ఇవ్వాలి, ప్రావిడెంట్ ఫండ్ ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి. అందుకని కార్మికులే కాదని ఈరోజు స్కీమ్ వర్క్ కార్మికుల్ని కాదంటున్నారు. ఇది శుద్ధ తప్పు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు చేయడం లేదు. గుజరాత్ కేసు విషయంలో సుప్రీంకోర్టు స్పష్టంగా తీర్పు ఇచ్చింది, దాన్ని అమలు చేయమని అడుగుతున్నాం. స్కీమ్ కార్మికులందరినీ కార్మికులుగా గుర్తించాలని డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల కార్మిక వర్గానికి జీతభత్యాలు ఇవ్వం, పెంచం అనేది పెట్టుబడిదారులకు అనుకూలంగా ఎక్కువ పని గంటలు చేయాలి, తక్కువ జీతాలు ఇవ్వాలనేటువంటి వారి విధానం. మీరు వారి కొమ్ము కాస్తున్నారు. శ్రమ చేసేటువంటి వారిని గురించి కూడా మీరు పట్టించుకోండి, శ్రమ చేసే వాళ్ళ గురించి కూడా చూడండి. స్త్రీ శక్తిని మేము కాదనడం లేదు, కానీ రెండో వైపున ఆటో కార్మికుల పొట్టలు కొట్టద్దు. ఆటో కార్మికులు కూడా మనుషులే, వాళ్ళు కూడా బతకాలి, వాళ్ళు కూడా కార్మికులే. ఈ రోజు లక్షలు పెట్టి కొనుక్కొని బళ్ళు ఈ రోజు అద్దెలు కడుతూ బ్యాంకులకు రుణాలు చెల్లిస్తూ ఏ రకంగా వాళ్ళు బ్రతకాలో ప్రభుత్వం ముందు ఆలోచించలేదా అని అడుగుతున్నాం. అందువల్ల ఈరోజు ప్రజానీకం యొక్క సమస్యలు పట్టించుకోకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి భారీ పరిశ్రమని ప్రైవేట్ పెట్టుబడిదారులకు అప్పచెప్పాలని, ఆర్సెల్ మిట్టల్ లాంటి ప్రైవేట్ వాళ్ళని నక్కపల్లిలో ప్రోత్సహిస్తూ 40 ఏళ్ల నుంచి ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఖనిజం ఇవ్వకుండా ఐరన్ ఓర్ని ఇవ్వాలని డిమాండ్ చేయకుండా ఉండడం అనేది ప్రభుత్వాలు పట్టించుకోకుండా రాష్ట్రంలో ఒంగోలులో ఉన్నటువంటి కొణిజేడు, మర్లపాడు గనుల్ని కూడా ప్రైవేటు వాళ్ళకి, జిందాల్ కంపెనీలకి అప్పచెప్పడం ఏ రకంగా న్యాయం అని అడుగుతున్నాం. కేవలం పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ విధానాలు ఉన్నాయి. అలాగే సంపద పోగు చేసి ప్రజల యొక్క ప్రభుత్వ రంగాన్ని ఈరోజు ప్రైవేట్ పెట్టుబడిదారులకి అప్పగించాలనేటువంటి విధానం తప్పుడు విధానం. రాష్ట్రంలో ఉన్న ఏకైక భారీ పరిశ్రమ విశాఖ స్టీల్ ప్లాంట్. ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజానీకం అత్యధిక మంది దీని మీద జీవనోపాధి గడుపుతున్నారు. 1,00,000 మంది పైగా జీవనం కల్పిస్తున్నటువంటి దాన్ని ప్రైవేటు వాడికి కట్టబెట్టాలనేటువంటి ప్రయత్నం చేయడం దుర్మార్గం. అందుకనే వీటికి వ్యతిరేకంగా మోడీ విధానాలకి, చంద్రబాబు విధానాలకు వ్యతిరేకంగా మేము పోట్లాడతాం. మీ విధానాలు మార్చుకోండి.
మీ విధానాలు మార్చి శ్రమ చేసే వాళ్ళు, కష్టపడే వాళ్ళ గురించి కూడా పట్టించుకోండి. కష్టపడే వాళ్ళ గురించి మీరు పట్టించుకోకపోతే మా పోరాటాలను ఉధృతం చేస్తాం. జీతభత్యాలు పెరిగేదాకా మా పోరాటాలు చేస్తాం. పర్మనెంట్ చేసేదాకా పోట్లాడతాం. స్కీమ్ వర్కర్ని కార్మికులుగా గుర్తించే వరకు కూడా పోరాడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.